పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారములు. గతంలో శాసనసభ ఎన్నికల కంటే ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఓట్ల కొరకు నానా హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారానికి వచ్చిందంటే బడుగు బలహీన వర్గాల వారి ఆశీర్వాదంతో, ముఖ్యంగా రైతుల ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పక తప్పదు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల ప్రజల నడ్డి విరిచే, రైతుల నడ్డి విరిచే ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తూ ఉంది. ఈరోజు గతంలో మీరు హామీ ఇచ్చినట్టు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మున్నూరు కాపు కార్పొరేషన్ కానివ్వండి, పద్మశాలి కార్పొరేషన్ కానివ్వండి, మీరు బడ్జెట్లో సున్నా నిధులు ఇవ్వడం జరిగింది. రాజకీయ లబ్ధి కొరకు, రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకోవడానికి కొరకే మీరు ఆ విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతం వ్యవసాయం పండించడంలో చాలా మెలుకైన రైతులు మన ప్రాంతంలో ఉన్నారు, చైతన్యవంత రైతులు ఉన్నారు. ఇది అందరికీ తెలిసిందే. ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు రైతు రుణాలను మీరు మాఫీ చేస్తానన్నారు, లైన్ కట్టి మరీ రుణాలు తీసుకోమని చెప్పారు. కాబట్టి రైతులందరూ రుణాలు తీసుకున్న తర్వాత మీరు ప్రభుత్వానికి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు రుణాలు మాఫీ చేయడంలో విఫలమైనని చెప్పక తప్పదు. ఏదైతే బ్యాంక్ అధికారుల నివేదిక ప్రకారం 50,000 కోట్ల నిధులు అవసరం ఉంటే మీరు తూతు మంత్రంగా 18,000 కోట్ల నుంచి 20 కోట్ల వరకు రుణాలు మాఫీ చేసి దాదాపు 100 మంది రైతులు రుణాలు తీసుకుంటే ఒక 30% వరకు రైతులకే మీరు రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఇది సరియైన చర్య కాదని ఈరోజు రైతులు ఐక్యకారణ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటే, కలెక్టర్లకు మెమోరాండం ఇస్తూ ఉంటే మీరు అరెస్టు చేయడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మొన్న మధ్యనే మనం చూసినాం, ఈ ప్రాంత సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలో పెద్దలైనటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ వ్యవసాయ అడ్వైజర్ కమిటీ అడ్వైజర్గా ఉన్నారు. వారు మొన్ననే ఛార్జ్ తీసుకున్నారు. మీరు గత ప్రభుత్వాలు కానివ్వండి, మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వాలు కానివ్వండి, ఒక లక్ష్మీపుత్రుడిగా మీకు మంచి పేరున్నది. ఈ ప్రాంత రైతాంగ సమస్యలు మీరు క్లుప్తంగా అధ్యయనం చేసిన వారు, మీరు స్వతహాగా రైతులు కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ ద్వారా, భారతీయ కిసాన్ మోర్చా ద్వారా మేము చెప్తా ఉన్నాం, మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇచ్చిన హామీలను, మన రైతు రుణాలను ఖచ్చితంగా మాఫీ చేయాలా. ఏదైతే రైతు భరోసా కింద మన పెట్టుబడి కింద సహాయం చేస్తామని అన్నామో, ఇప్పటికీ రెండు పెట్టుబడుల కింద మీరు సహాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చేయలేదు. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్య సలహాదారుడుగా, వ్యవసాయ ముఖ్య సలహాదారుడుగా మీరు రేవంత్ రెడ్డి గారికి చెప్పి మీరైనా కానీ ఈ రుణాలు మాఫీ చేయాలని మేము మీకు విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో మీరు ఈ రుణాలు మాఫీ చేసి రైతు పక్షపాతిగా మీరు ఉంటారా, రైతు వ్యతిరేకులుగా ఉంటారా, అది మేము మీకు వదిలేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షం ఏదైతే భారతీయ జనతా పార్టీ, భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో రైతులకు మద్దతు తెలుపుతూ ఆందోళనకు దిగుతామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
పత్రికా సోదరులకు శుభాభివందనాలు తెలుపుతూ, ఈరోజు ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారి యొక్క మేనిఫెస్టోలో కూడా రైతాంగానికి ప్రతి రైతుకు ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండు. దానికి తోడు ఆర్మూర్కు వచ్చిన సందర్భంగా నవనాథ సిద్ధులగుట్ట సాక్షిగా కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే మీరు వెంటనే బ్యాంకులలో 2 లక్షల రూపాయలు రుణం తీసుకోండి, మా ప్రభుత్వం రాగానే డిసెంబర్ 9 సోనియా గాంధీ జన్మదిన సాక్షిగా మాఫీ చేస్తా, ఈ యొక్క అంబేద్కర్ చౌరస్తా సిద్ధులగుట్ట సాక్షిగా నేను చెప్తా ఉన్నా అని చెప్పి, సిద్ధులగుట్ట సాక్షే కాదు, ఉన్నటువంటి మన యొక్క తెలంగాణ ఉన్నటువంటి దేవతలన్నిటి మీద కూడా వారు సాక్షిగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దానితో పాటు రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి రైతుకు ఎకరానికి 7,500 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తానని చెప్పిండ్రు. ఈ రోజుకు కూడా ఖరీఫ్ సీజన్ మరికొన్ని రోజుల్లో కూడా ఖరీఫ్ సీజన్ అయిపోయే పరిస్థితి ఉన్నా ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకు రైతు ఖాతాలో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి సాయం వేయలేకపోయిండు. అట్లాగే వారు రైతాంగానికి ప్రతి రైతు పండించేటువంటి మన యొక్క తెలంగాణలో ఉన్నటువంటి పంటలన్నిటికీ కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఒక పక్క మన యొక్క జిల్లాలో మొక్కజొన్నలు హార్వెస్టింగ్ అయి దాన్ని అమ్ముతా ఉన్నారు దళారి చేతుల్లో. 2,500 నుంచి 2,600 రూపాయలు అమ్ముతా ఉన్నారు. మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తే ఎంఎస్పి దానికి 2,225 రూపాయలు మద్దతు ధర ఎంఎస్పి ఉంటే 500 రూపాయలు బోనస్ ఉంటే 2,725 రూపాయలు రైతుకు వచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు 2,500 రూపాయలకు అమ్మాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఒక క్వింటాల్కు 225 రూపాయలు మొక్కజొన్నలో నష్టపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. 5,000 నుంచి 6,000 రూపాయలు ఒక ఎకరానికి రైతుకు నష్టం వస్తూ ఉంది. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చినటువంటి, ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ప్రాంత రైతాంగం పెద్ద ఎత్తున హైవేల మీద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమైనా బుద్ధి వచ్చి మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేరుస్తారని చెప్పి అనుకోవడం జరిగింది. దాన్ని కాకుండా కాలయాపన చేయడం కోసమే ఏఈఓలను కానీ ఏఓలను కానీ ఆయా ఇంటికి రేషన్ కార్డు లేని పేరు మీద అని చెప్పి ఫోటోలు తీసుకోవడం కోసం కాలయాపన చేస్తున్నాడు తప్ప దాని ఇంకో ఉద్దేశం అయితే లేదు. మీరు ఎప్పటికైనా కానీ భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది, మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒక పక్క భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడైన అరవింద్ అన్న గారు వారు గతంలో పోయిన ఎలక్షన్లో ఒక మాట ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతానికి పసుపు బోర్డు తీసుకొస్తానని చెప్పడం జరిగింది. పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. పసుపు గత 2013లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకముందు ఉన్నటువంటి మద్దతు ధరలు ఏమిటి? 1350 రూపాయల వరి మద్దతు ధర ఇప్పుడు 2300 రూపాయలు, మద్దతు ధర 1000 రూపాయలు పెరగడం జరిగింది. 10 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీది. చెప్పేది చేసేదంతా కూడా భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకోటి కాదని చెప్పి మేము ఈ రకంగా పత్రికా ముఖంగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున, ఈ రైతాంగం తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడల్ వంచైనా కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. జై జవాన్,
జై కిసాన్.